నమస్కారం, welcome to Siti News. బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ ముగింపు వేడుకలను ఈ నెల ఇరవై నాలుగున సోమవారం ఇల్లందు పట్టణంలో నిర్వహించే కార్యక్రమాన్ని బంజారా సామాజిక వర్గంతో పాటు ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు విజయవంతం చేయాలని నిర్వాహకులు కోరారు. ఈ సందర్భంగా ఇల్లందులో నిర్వహించే ప్రదర్శనలో ఎమ్మెల్యే కోరం కనకయ్య, మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్, బెల్లయ్య నాయక్ తదితరులు పాల్గొంటారని తెలిపారు. బంజారా సాంప్రదాయ ఆటపాటలతో, నృత్యాలతో జరిగే ప్రదర్శన అనంతరం ఇల్లందు జేకే కాలనీ గ్రౌండ్ నందు జరిగే పూజా కార్యక్రమాలు, అన్నప్రసాద కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు.
కానీ మన బిజీ ఆది నుంచి ఇటు రావాలి. ఈ రవాణా ఏం చెప్తా, నేను మీకు అందుబాటులో ఉండను. నీకు ప్రోగ్రాం అయిపోయినాక అందుబాటులో ఉంటా, పైసలు ఇచ్చే కాడనే ఉంటా. తర్వాత నేను జై సేవాలాల్, జై జై సేవాలాల్. ఇల్లందు నియోజకవర్గం బంజారా గ్వార్భాయి సేన రామ్ రామ్ కేరోజు మార్ గ్వార్భాయి సే సజనో ఇల్లందు నియోజకవర్గం ఐదు మండలాల గ్వార్భాయిలు సే సవార సోమవారం రోజు రెండు వందల ఎనభై ఐదవ ఎనభై ఆరవ జయంతి ముగింపు వేడుక అపణ ఇల్లందు నియోజకవర్గ హెడ్ క్వార్టర్ కర్రేచా. ఈయన గమనమే घाल ताणेन आपण ग्वारभाई सेवेन हर తండాతి हर గామేతి నాయక్ సే ये ये జయంతి వేడుకన విజయవంతం కర్ణోక దానికి కోరలేరు. సేవేన్ घरे रेक मणक्या आपण सहजनो నియోజకవర్గ స్థాయి आपण గ్వార్ భాయ్ గామే తాండే నాయక్ సే घरे रेक मणक्या आताणीन ये జయంతిన విజయవంతం కర్ణోక దానికి సేన హాత్ జోడన్ రామ్ రామ్ కేరచు. జై సేవాలాల్, జై జై సేవాలాల్.
అందరికీ నమస్కారం. ఫిబ్రవరి పదిహేనో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క ఆరాధ్య దైవమైనటువంటి సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా, ప్రచ- ప్రపంచవ్యాప్తంగా ఘనంగా జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇల్లందు నియోజకవర్గంలో రేపు ఇరవై నాలుగో తారీఖు సోమవారము ఉదయము భా భోగ్ భండార కార్యక్రమము నియోజకవ్యాప్తంగా ముగింపు వేడుకలు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు, ఎంపీ గారు బలరాం నాయక్ గారు, అదేవిధంగా బెల్లా నాయక్ గారు, ఇల్లందు నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మాజీలు అందరూ కూడా పేరు పేరున రావాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఈ యొక్క జాతి ఉనికిని కాపాడుకునే ప్రయత్నం ఇది ఒక భాగం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు ఒక ఎనభై వేల మంది మా యొక్క గిరిజన జాతిలో ఉన్నటువంటి అందరూ కూడా ఉన్నారు. ఈ యొక్క జాతి ఉన్నతి కోసం, మన ఆరాధ్య దేవుడిని చాటి చెప్పడం కోసం రేపు గోయింగ్ సెంటర్ నుండి భారీగా రథ రథయాత్ర చేయబోతా ఉన్నాం. ఈ రథయాత్రలో ముఖ్య అతిథులుగా కోరం కనకయ్య గారు రథయాత్రలో పాల్గొని ఈ రథయాత్రలో మా లంబాడి డ్యాన్సులతోటి, మా లంబాడి డప్పులతోటి భారీ ఎత్తున ఈ యొక్క రథయాత్ర శోభయాత్ర కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ, తిలకించి అన్నప్రసాదం కూడా ఆ, స్వీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.